ఇంటికన్నె గ్రామంలో అయ్యప్ప మహా పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇంటికన్నె గ్రామంలో విష్ణునారాయణ తాంత్రి మరియు వెంకట్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప నగర సంకీర్తన మరియు మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకట్ గురుస్వామి మాట్లాడుతూ గ్రామంలోని దాతల సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయగలిగామని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గణపరపు సరితా రమేష్, ఉప సర్పంచ్ ఉమా రవీందర్, వార్డు సభ్యులు, అయ్యప్ప స్వాములు, భక్తులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఒక్కరు ప్రతి దానికి దాతలుగా ముందుకు ఉండి మమ్ముల ఎంతో మాకు సహకరించి మాకు ఈ రోజున 2 లక్షల రూపాయలు మాకు మా గ్రామంలో నిధిని వారి ద్వారా మాకు సేకరించి వారు మాకు ఈ యొక్క ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మాతోటి చేపించినటువంటి మా ఇంటికనే గ్రామ ప్రజలకు ఎల్లవేళలా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదము, అనుగ్రహము, అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాము స్వామి. ఇలాంటి గొప్ప మహాపడిపూజ అటువంటి కార్యక్రమాలు కూడా ఇంకెన్నెన్నో మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే దాతలు ముందుకు వచ్చి మాతోటి చేపిస్తారు, చేపించాలని కోరుకుంటున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.